Welcome to Hit T V. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇంకొక రెండు రోజుల్లో మరి సంక్రాంతి పండగ రాబోతుంది. సంక్రాంతి పండగ అంటేనే ఎంతో పెద్ద పండుగ, గొప్ప పండుగ. సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్ నగరం అయితే ప్రతిరోజు కూడా జనాలతోటి కిటకిటలాడిపోతూ కలకలలాడిపోతూ రోజు ఒక పండగ వాతావరణాన్ని తీసుకొస్తుంది. కానీ రేపటి నుంచి మొదలుకొంటే మాత్రము మరి హైదరాబాద్ అంతా కూడా ఖాళీ కాబోతుంది, నగరం ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే సంక్రాంతి పండగ అంటే మూడు రోజులు ఎంతో గొప్పగా జరుపుకునే పండగ. మొదటగా భోగి పండగ గొబ్బెమ్మలు పెట్టుకొని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతికి మాత్రము చక్కని రంగులతో ముగ్గులేసుకొని పిండి వంటలు చేసుకొని లక్ష్మీదేవిని పూజించుకొని కూడా మరి చాలా చక్కగా ఎంతో సంతోషంగా జరుపుకునే పండగే సంక్రాంతి. మరి కనుమ రోజున కనుమ రోజున పాడి పంట పశువులను పూజ పూజించి కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా గొప్పగా జరుపుకుంటాయి. అందులో ఏపీ అంటే ఆంధ్ర సైడ్ మాత్రము, అక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రము సంక్రాంతి పండగ అంటే చాలా పెద్ద పండగ. తెలంగాణలో దసరా పండగ పెద్ద పండగ. మరి అక్కడైతే ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి చాలా పెద్ద పండగ. అక్కడైతే ఎద్దుల పోటీలు, కోళ్ళ పందాలు, ఈ పిండి వంటలు ఇలాంటివన్నీ చేసుకొని కొత్త బట్టలతోటి ఎంతో అంగరంగ వైభవంగా కూడా జరుపుకుంటారు. మరి తెలంగాణలో ఏం చేస్తారో తెలుసు కదా అందరికీ. మరి ముక్క చుక్క ఈ రెండు ఉంటాయి. ఎంతో సంతోషంగా బంధువులతోటి కుటుంబ సభ్యులతోటి చాలా చక్కగా చేసుకునే పండగ సంక్రాంతి పండగ. మరి ఇలాంటి సంక్రాంతి పండగకి హైదరాబాదు మొత్తం కూడా నగరం నిద్రపోతున్న వేళ అంటారు కదా, అలా నగరం అంతా ఖాళీ అవుతుంది. హైదరాబాద్ నగరానికి ఆ నగరం అంతా ఖాళీ చేసి తమ తమ ఊర్లలకు ప్రయాణికులందరూ కూడా ప్రజలంతా ప్రయాణం అవుతున్నారు. కాబట్టి మరి ఈ సందర్భంగా, ఎందుకంటే చాలా చూస్తున్నాము పండగలు వచ్చినప్పుడు ప్రజలు ఊర్లలోకి వెళ్తే ఇక్కడ రెంటుకున్న వాళ్ళు కావచ్చు, సొంత ఇల్లు వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఇంటికి తాళం వేసుకొని వెళ్ళిపోయిన ఆ తరుణంలో దొంగలకు అదే అవకాశం అవుతుంది. ఆ అవకాశాన్ని అనువుగా తీసుకొని కూడా వాళ్ళకెంతో ఈజీగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అందుకే ఈసారి మళ్ళీ పోలీసు అధికారులు అయితే చాలా అప్రమత్తమయ్యి మరి కొన్ని సూచనలు అయితే ప్రజలకు అందిస్తున్నారు, కొన్ని జాగ్రత్తలు కూడా అందిస్తున్నారు. మరి ఆ జాగ్రత్తలు ఏంటో కూడా మరి మీకు చూపిస్తాను, మరి వినిపిస్తాను కూడా, వినండి. ఇంగో అప్రమత్తంగా ఉండాలి అంటున్న పోలీసులు. ఎందుకంటే కొత్త వారి కదలికలపైన సమాచారం అందించాలి. కాలనీల్లో ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నాము, అలాగే మీరు కూడా వీలైనంత వరకు చేసుకోవాలి అని కూడా చెప్తున్నారు. మరి అంతేకాదు, ఇగో సంక్రాంతి పండగ పిల్లలకు సెలవులు ఉండడంతో కూడా చాలా మంది ప్రయాణికులు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అదే అదనంగా దొంగలు మాత్రము చేతివాటం ప్రదర్శిస్తారు. ఊళ్ళకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని, ముందస్తుగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సైబరాబాద్ పోలీసులు తెలిపారు. అంతేకాకుండా మరి సంక్రాంతి పండగను దృష్టిలో పెట్టుకొని కూడా చోరీలు నియంత్రణకు కూడా అన్ని చర్యలు చేపట్టామని, అలాగే ప్రజలను అప్రమత్తం చేస్తున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. రాత్రి వేళల్లో మాత్రము రాత్రి వేళల్లో వీధి వీధికి కూడా మరి గస్తీలు కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. అంటే ప్రతి వీధికి కూడా ప్రతి గల్లీలో కూడా పోలీసు బందోబస్తీని గస్తీగా వీళ్ళు నియమించబోతున్నారనేది కూడా మరి ఈ రోజైతే తెలపడం కూడా జరిగింది. ఈ విషయంలో సైబరాబాద్ పోలీసులు కమిషనరేట్ పరిధిలోని ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు పోలీసులు పలు సూచనలు కూడా చేయడం జరిగిందంట. అవి సూచనలు మరి ఎలాంటివి ఏంటి అనేయే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. ఎందుకంటే చాలా మంది ఇంతకుముందు నగలు అంటే బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకున్న సందర్భాలు మనం చూసాము. అంతేకాకుండా ఆ టైంలోనే అంటే పండగలకు ఊర్లలోకి వెళ్ళే టైంలోనే దొంగలు కూడా మరి ఇండ్లలో తాళాలు పగలగొట్టి కూడా ఇంట్లో ఉన్న సామాన్లన్నీ చిందరవందరగా పడేసి వాళ్ళు దొంగతనానికి పాల్పడడం కూడా మనం ఎన్నో సిచ్యువేషన్లు చూసాము. అదే తరుణంలో మరి కొన్ని సూచనలు అయితే ఇస్తున్నారంట. దూర ప్రాంతాలకు వెళ్లేవారు తమ ఇంటి చిరునామా, ఫోన్ నెంబర్ను సంబంధిత పోలీస్ స్టేషన్లో అధికారులకు తెలపాల్సిందిగా కోరుతున్నారంట. ఇది ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి. దీంతో ఎందుకు అవి ఇయ్యమంటున్నారు ఇంటి అడ్రస్ అంటే, దీంతో వారి వివరాలను రిజిస్టర్లో నమోదు చేసుకొని ఊరెళ్ళిన వారి ఇళ్లపై నిఘాను ఏర్పాటు చేస్తామని కూడా తెలుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళ అడ్రస్ తో సహా ఇచ్చేసి వెళ్తే వాళ్ళ ఇండ్ల పైన పోలీసులు ప్రత్యేక నిఘాని ఏర్పాటు చేస్తారట. అదే కాకుండా మీరు ఇంట్లో లేని సమయంలో మీరు మీ ఇంటిని గమనిస్తూ ఉండమని కూడా మీ ఇంటి దగ్గర గల మీకు నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు చెప్పి వెళ్ళడం మంచిదంట. అంటే ఇంటిని గమనిస్తూ ఉండండి, మేము నాలుగు రోజులు ఊరెళ్ళి వస్తున్నామని చెప్పి పక్కన వాళ్ళు ఉంటారు, అలాగే ఎదురింటి వాళ్ళు ఉంటారు, ఆ ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా కాస్త వాళ్ళకి సమాచారం ఇచ్చి వెళ్తే, ఎందుకంటే వాళ్ళు కనిపెట్టుకొని ఉంటూ ఉంటారు కాబట్టి అది కూడా ఒక విధంగా చెప్పాలంటే చాలా సేఫ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సైబరాబాద్ కమిషనరేట్ లో పోలీసులు సిఎస్ఆర్ సహకారంతో ఇప్పటికే సీసీటీవీలను ఇన్స్టాల్ చేశారట. చూడండి మరి మరి తద్వారా ఎన్నో సంచలనాత్మక నేరాలను ఛేదించారు. ప్రజలు తమ కాలనీలో, ఇల్లు, పరిసరాలు, షాపింగ్ మాల్లలో సీసీ కెమెరాలు అమర్చుకోవాలి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఇండ్లు ఉంటాయి, అలాంటి వాటి చోట మరి సీసీ కెమెరాలు అమర్చుకుంటే అవి చాలా హెల్ప్ హెల్ప్ అవుతాయని కూడా చెప్తున్నారు. విలువైన వస్తువులను స్కూటర్ డిక్కీల్లో, కారుల్లో పెట్టడము చేయరాదు. ఎందుకంటే ఆ చాలా మంది చేస్తుంటారు, కారు డిక్కీలో వేయడము, స్కూటర్ డిక్కీలో వేసి తాళం వేయడము. ఎందుకంటే మరి స్కూటర్ స్కూటరే ఎత్తుకొని వెళ్ళిపోతాడు వాడు, వానికి పెద్ద అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు కదా. దొంగతనం చేసేవాడు ఎలాగైనా లాక్ పగలగొడతాడు. అలాంటప్పుడు స్కూటర్ డిక్కీని కానీ కార్ డిక్కీని కానీ పగలగొట్టడం పెద్ద విషయం ఏం కాదు కాబట్టి అలాంటివి చేయొద్దు. ద్విచక్ర వాహనాలు, కార్లను ఇంటి ఆవరణంలోనే పార్కింగ్ చేయాలి, రోడ్లపై నిలపరాదు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచరాదు, తమతో పాటే తీసుకెళ్లాలి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. తాళం వేశాక తాళం వేశాం కదా ఏదో సీక్రెట్ ప్లేస్ లో దాచుతామంటే కుదరదు, అది చాలా ఈజీ దొంగలకు పట్టుకోవడం కూడా. ఇంటికి తాళం వేసిన తర్వాత తాళం కనబడకుండా డోర్ కర్టెన్ వెయ్యాలి. అంటే తాళం వేశారా లేదా అనేది తెలియకుండా డోర్ కర్టెన్ కూడా జాగ్రత్తగా డోర్ వేసేటప్పుడే కొంచెం లోపలికి కర్టెన్ నెట్టి కూడా మనం లాక్ చేసుకుంటే ఆ కర్టెన్ అనేది ఓపెన్ అవ్వదు కాబట్టి అది లాక్ ఉందా లేదా అనేది కూడా క్లారిటీగా తెలియదు కాబట్టి అది సేఫ్ జోన్ లో ఉండొచ్చు అని చెప్తున్నారు. పని మనుషులు ఉంటే మాత్రము రోజు వాకిలి ఊడ్చమని చెప్పాలంట. టైమర్ తో కూడిన లైట్లను ఇంట్లో అమర్చుకోవాలంట. టైమర్ తో కూడిన లైట్లను కూడా అమర్చుకోవాలంట. మీరు ఇంట్లో లేనప్పుడు ఇంటి ముందు చెత్త చెదారము, న్యూస్ పేపర్స్ అండ్ పాల ప్యాకెట్లు జమ కానివ్వకుండా చూడాలి. వాటిని కూడా గమనించి నేరస్తులు దొంగతనాలకు పాల్పడతారు అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఐదు రోజులు పండగ కాబట్టి గ్యారంటీగా అందరు కూడా వారం రోజులు సెలవు పెట్టయితే ఊర్లలోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ ఇంటి ముందు ఊడ్చకుండా చెత్త చెదారం జమ అయిందంటే వీళ్ళు ఇంట్లో లేరు, వాళ్ళు ఇల్లు తాళం ఉంది కాబట్టి మనకు అనువుగా ఉంటదని దొంగల కంటే అది ఒక హెల్ప్ అయిన సూచన అంట. అందుకనే అలా చెయ్యొద్దు అంటున్నారు. విలువైన వస్తువులను, సమాచారాన్ని, వ్యక్తిగత ఆర్థిక విషయాలను ఇతరులకు చెప్పకూడదు. ఎలాంటి సమాచారం కూడా పక్కన వాళ్లకు చెప్పకూడదు. ఏమని అంటే మనకు విలువైన వస్తువుల గురించి సమాచారాన్ని కానీ వ్యక్తిగత విషయాలు కానీ బయటికి చెప్పకూడదు. ఎందుకంటే ఈజీగా క్యాచ్ చేయగలుగుతారు. ఎందుకు అంటారు కదా, ఇంట్లో దొంగని ఇంట్లో దొంగని ఈశ్వరుడైనా పట్టడని. మరి పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళకి చెప్తే వాళ్ళే దొంగతనం చేయొచ్చు, చెప్పలేము. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆరు బయట వాహనాలకు హ్యాండిల్ లాక్ తో పాటు వీల్ లాక్ వీల్ లాక్ కూడా చేయాలంట. వాచ్మెన్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలంట. ఇంట్లో బంగారు నగలు, నగదు ఉంటే వాటిని బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోవడం క్షేమం అని కూడా చెప్తున్నారు. లేదా ఎక్కువ రోజులు ఊళ్ళకు వెళ్లేవారు విలువైన వస్తువులను వెంటనే వాళ్ళ వెంట పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఆ అంతేకాదు మరి బ్యాగుల్లో బంగారు నగలు, డబ్బు పెట్టుకొని ప్రయాణం చేసి చేసినప్పుడు బ్యాగులు దగ్గరలో పెట్టుకోవాలి, వాళ్ళు దగ్గరగానే పెట్టుకోవాలి వాళ్ళు. ఎందుకంటే ఏ పక్కకు పెట్టినా ఇప్పుడు బస్సుల్లో, ట్రైనుల్లో కూడా దొంగతనాలు చాలా జరుగుతున్నాయి, చూస్తున్నాం. బ్యాగు బస్సులో పెట్టి కిందికి దిగితే దొంగలైతే అపహరిస్తారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంటి డోర్కు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ను ఏర్పాటు చేసుకోవడం సురక్షితమంట. మీ ఇంట్లో అమర్చిన సీసీ కెమెరాలను ఆన్లైన్ లో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, ఇది మెయిన్. ఎందుకంటే ఇండ్లల్లా సీసీ కెమెరాలు ఈ రోజుల్లో అయితే ఓన్ హౌజులు కట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా సీసీ కెమెరాలు అమర్చుకుంటున్నారు కాబట్టి ఆన్లైన్ లో చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది సేఫ్ కూడా, ఎందుకంటే ఇమ్మీడియట్ గా ఏదైనా మనకు అక్కడ స్కామ్ జరుగుతుందని తెలిసిందంటే వెంటనే పోలీసులకు సమాచారం అందించవచ్చు, అదొకటిను. మళ్ళీ అంతేకాకుండా మీ ఇంటికి వచ్చి వచ్చి వెళ్ళే దారిలో మరియు ఇంటి లోపల సీసీ కెమెరాలు అమర్చుకొని డివిఆర్ కనబడకుండా ఇంటి లోపల రహస్య ప్రదేశంలో పెట్టుకోవాలంట. మరి హోమ్ సెక్యూరిటీ సిస్టమ్ ద్వారా ఇంటర్నెట్ అనుసంధానం ఉన్న మీ మొబైల్ నుంచే మీ ఇంటిని ఎక్కడి నుంచి అయినా లైవ్ లో ప్రత్యక్షంగా చూసుకునే వీలు కూడా ఉంది. కాబట్టి ఇది మర్చిపోకుండా మాత్రం మీరు ఎంత దూరం వెళ్ళినా కానీ మీ ఇంట్లో ఉన్న వస్తువులు కానీ మీ ఇల్లు కానీ సేఫ్గా ఉంటుందని చెప్తున్నారు. మరి ఇంటికి సంబంధించిన నాణ్యమైన సీసీటీవీలు ఆన్లైన్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. హోమ్ సెక్యూరిటీ సర్వేల సర్వేలెన్స్ కు ఇవి ఎంతగానో ఉపయుక్ ఉపయుక్తం అవుతున్నాయంట. ఇంటి భద్రతా పరంగా ఇంటికి దృఢమైన నాణ్యమైన తలుపులతో పాటు high end security lock system ని కూడా వాడడం మంచిది. సొంత ఇల్లు అయినట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి గ్రిల్స్ గ్రిల్స్ వస్తాయి మనకి. ఆ గ్రిల్స్ అమర్చుకోవడం ద్వారా రెండు రెండంచెల భద్రతను కూడా ఇస్తుందంట. ఇంట్లో ఇంటి బయట మోషన్ సెన్స్ మోషన్ సెన్స్ ను ఉపయోగించుకోవడం మంచిది. ఇంటి బయట మోషన్ సెన్సార్ లైట్లను ఉపయోగించండి. ఇవి చీకటి ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తాయి. సెన్సార్లు సెన్సార్లు పరిసరాల్లో ఏదైనా కదలిక గుర్తించగానే లైట్ వెలుగుతుందంట. ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే ఈ లైట్లు అమర్చుకోవడం వల్ల ఇవి నైట్ పూట మాత్రం వెలుగుతాయంట. ఎందుకంటే దొంగలు కూడా నైట్ పూటనే ఎక్కువగా దొంగతనాలకు పాల్పడతారు కాబట్టి అలా ఆ ఇంట్లోకి ఎవరైనా ప్రవేశిస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా అది ఒక సౌండ్ చేస్తుందంట. అది మనల్ని అలర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు లైవ్ లో చూసుకుంటాం కాబట్టి ఇది మెయిన్. అది చాలా సేఫ్. సాధారణంగా సరైన భద్రతా ప్రమాణాలు పాటించని ఇండ్లు, చీకటి ప్రదేశం, పాత గ్రిల్స్, బలహీనమైన తాళాలు ఉన్న ఇండ్లలో దొంగలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండండి. కొత్త వ్యక్తుల కదలికలపై ప్రత్యేక దృష్టి సారించాలి. ప్రజలు తమ ప్రాంతంలో గస్తీ ఏర్పాటుకు సహకరించాలి. పోలీస్ స్టేషన్ నెంబరు, విధుల్లో వచ్చే బీట్ కానిస్టేబుల్ నెంబరు అలాగే దగ్గర పెట్టుకోవాలంట. ఎందుకంటే మీ విధుల్లో మరి పోలీస్ ఆఫీసర్లను గస్తీ కాయడానికి పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళ నెంబర్లు ఖచ్చితంగా దగ్గరగా పెట్టుకోవాలని కూడా పోలీస్ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాళ్ళకి సమాచారం అందించడానికి వీలుగా ఉంటుంది. అందుకు మరి ప్రజలు నిరంతరం పోలీసులతో సమన్వయంగా సహకరిస్తే చోరీలను నియంత్రించడం చాలా సులభం అవుతుందని కూడా చెప్తున్నారు. అనుమానిత వ్యక్తులను మాత్రం వాళ్ళ కదలికలను గమనించి పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలి. ఇళ్లకు తాళాలు వేసి ఊర్లకు వెళ్లేటప్పుడు చుట్టుపక్కల వారికి లేదా స్థానిక పోలీస్ స్టేషన్ కూడా సమాచారం అందించాలి. నమ్మకమైన సెక్యూరిటీ గార్డులను, వాచ్మెన్లను నియమించుకోవాలి. కాలనీ వాళ్ళు కమిటీలు వేసుకొని వాచ్మెన్లను, సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి. రాత్రి సమయాల్లో కొత్త వారు ఎవరైనా వచ్చినా వారి వివరాలు తెలుసుకొని రిజిస్టర్లో నమోదు కూడా చేసుకోవడం మంచిదని కూడా అపార్ట్మెంట్ వాచ్మెన్లకు తెలపాలి.
ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మరి వాళ్ళ వివరాలను కూడా వాచ్మెన్ ఖచ్చితంగా నమోదు చేసుకుంటే అవి పక్కా ప్రూఫ్ గా ఉంటాయి. కాబట్టి సోషల్ మీడియాలో మీరు బయటికి వెళ్లే విషయాన్ని ఇతరులకు షేర్ అస్సలు కూడా చేయొద్దు, ఎందుకంటే అది మంచిది కాదని చెప్తున్నారు. ఎందుకంటే మేము బయటికి వెళ్తున్నాము అని సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లలో, ప్రొఫైల్లలో పెట్టుకొని ఇంకొకటి ఫేస్బుక్లలో వదులుతూ ఉంటారు, మేము ఊరు వెళ్తున్నాం పండక్కి అని చెప్పేసి ట్రావెలింగ్ అన్నీ కూడా అవి దొంగలకు చాలా అనువుగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారని ఇది తెలియకుండా చాలా మంది అదే పొరపాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటివి ఏం చేయొద్దంటున్నారు. కాలనీలో దొంగతనాల నివారణకు స్వచ్ఛందంగా కమిటీలను నిర్వహించుకోవాలి. ఈ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు పోలీసులకు అందుబాటులో ఉంటూ అనుమానాస్పద కొత్త వ్యక్తుల కదలికలపై వందకు డయల్ చేయాలి. లేదా సైబరాబాద్ పోలీసు వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, nine four nine zero six one seven four double four. ఇది ముఖ్యంగా అందరు నోట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఇప్పుడు చాలా ఉంది. ఎందుకంటే హండ్రెడ్ కన్నా డయల్ చేయాలి, లేదా ఇది సైబరాబాద్ పోలీసుల వాట్సాప్ నెంబర్ కూడా వచ్చింది. ఒక్క వాట్సాప్ మెసేజ్ చేస్తే ఇమీడియట్ గా వాళ్ళకి సమాచారం వెళ్తుంది. మళ్ళీ నోట్ చేసుకోండి, nine four nine zero six one seven four double four కు సమాచారం అయితే ఇవ్వాల్సిందిగా పోలీస్ ఆఫీసర్లు ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా ప్రజలకు వాళ్ళు పండగ చేసుకోవాలి అని ఎంతో సంబరంతో వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా, వాళ్ళు ఇబ్బందులకు గురి కాకుండా ముందు జాగ్రత్తగా మా పోలీసు విధి విధానాలను నిర్వహి నిర్వహిస్తాం కాబట్టి మీకు ఇస్తున్న సూచనలను కూడా చెప్తున్నారు. ఇది అందరూ పాటించాలి కూడా, ఎందుకంటే మన మంచి కోసమే కాబట్టి మనం పాటిస్తే చాలా అంటే చాలా మనకే అనుగుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దొంగల బెడద ఎక్కువ అయిపోయింది. ప్రతి ఇంట్లో పట్టపగలే దొంగలు పడుతున్నారు. ఊర్లో లేని సమయంలో నైట్ పూట పడడం వాళ్ళకి పెద్ద సమస్య ఏం కాదు కాబట్టి ఈజీ మెథడ్ అవుతుంది. కాబట్టి ఇంకా ఇప్పుడు ఐదు నాలుగు రోజుల పండగకి అందరు వెళ్ళబోతున్నారు కాబట్టి ఈ పండగ మీరు చాలా సంబరంగా జరుపుకోవాలి అంటే ఇలాంటి నియమాలు పాటించి అతి జాగ్రత్తగా ఇండ్లకు తాళాలు వేసుకొని పోలీసుల నెంబర్లు కానీ మీ ఇంటి మీ వీధుల్లో ఎవరైతే విధి నిర్వహలు నిర్వహణకు వస్తున్నారో గస్తీ కాయడానికి పోలీసులు వాళ్ళ నెంబర్లు దగ్గర పెట్టుకొని, అలాగే పక్కింటి వాళ్ళ నెంబర్లు కూడా మీరు సేవ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా సులభంగా కూడా మీ సమస్యలను మీరు క్లియర్ చేసుకోవడానికి ఉంటుంది. అందులో ముఖ్యంగా జాగ్రత్తగా అందరూ ఊర్లలో కూడా ప్రయాణించే ప్రయాణికులంతా కూడా హ్యాపీగా సంతోషంగా వెళ్ళి అంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. అలాగే ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా మా హిట్ టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం. చూశారు కదా మరి ఇప్పటివరకు అయితే, ఎందుకంటే మరి సంక్రాంతి పండగ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పండగ, ముఖ్యమైన పండగ కాబట్టి అందరు సంతోషంగా ఉండే పండగ కాబట్టి చాలా చక్కగా నిర్వహించుకోవాలి. కాబట్టి ఇవన్నీ పాటిస్తూ హ్యాపీగా సంక్రాంతి చేసుకోండి. మళ్ళీ హైదరాబాదు తిరిగి క్షేమంగా చేరుకోవాలని హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
మరో సబ్జెక్టు తోటి మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.